తెలంగాణ బతుకమ్మ జాగృతి రాష్ట్ర అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత ఈ నెల 31న నవంబర్ 1 తారీఖులలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పర్యటించనున్నట్లు ఆ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ఎన్రూప్ సింగ్ తెలిపారు. ఈ నెల 31 మానకొండూరు, హుజురాబాద్, చొప్పదండి నియోజకవర్గాల్లో పర్యటించనున్నారు. నైట్ ఆల్టింగ్ కరీంనగర్లో బస చేయనున్నారని తెలిపారు. మర్నాడు ఉదయం కరీంనగర్లో ఉన్న మేధావులు, తెలంగాణ ఉద్యమ నాయకులు, తెలంగాణ జాగృతి నాయకులు, కవులు, కళాకారులతో సమావేశం కానున్నారు. ఆ తర్వాత ఉమ్మడి జిల్లాలో పలు ప్రాంతాల్లో పర్యటించనున్నారని తెలిపారు. తెలంగాణ జాగృతి జిల్లా అధ్యక్షుడు గుంజపడుగు హరిప్రసాద్ మాట్లాడుతూ కవితక్క పర్యటనను విజయవంతం చేయాలని కోరారు. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవితక్క నాయకత్వంలో కరీంనగర్ జిల్లాలో తెలంగాణ జాగృతిని బలోపేతం చేస్తామన్నారు. కవితక్క 2008లో జాగృతిని స్థాపించి తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షణ కోసం అనేక ఉద్యమాలు నిర్వహించిందన్నారు. ఢిల్లీ వేదికగా కవితక్క ధర్నాకు దిగి మహిళా రిజర్వేషన్ బిల్లును సాధించిందన్నారు. వ్యాపార వర్గాలను, మహిళలను, విద్యార్థులను, యువకులను, ఉద్యోగ నిరుద్యోగులను కలిసి రానున్న రోజులలో జాగృతి బలోపేతానికి చేయనున్నట్లు తెలిపారు.
తెలంగాణ బతుకమ్మ తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారు ఈ నెల 31 అలాగే వచ్చే నెల 1 ఈ 2 రోజుల పాటు కరీంనగర్ జిల్లా నలుమూలలా పర్యటిస్తారు. ఆ పర్యటన కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఈరోజు మా జిల్లా అధ్యక్షుడు గుంజపడుగు హరిప్రసాద్ గారి నాయకత్వంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఆ రోజు ముఖ్యంగా హైదరాబాద్ నుంచి బయలుదేరి 10 గంటల 11 గంటల వరకు మరి కరీంనగర్ మానకొండూరు కాన్స్టిట్యున్సీ ఏరియాలో పర్యటిస్తారు. ఆ తర్వాత హుజురాబాద్ నియోజకవర్గానికి వెళ్తారు. అక్కడి నుంచి చొప్పదండి నియోజకవర్గానికి వెళ్ళి ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక మంది ముఖ్య నాయకులను కలిసి తన యొక్క భవిష్యత్ కర్తవ్యాన్ని కార్యక్రమాన్ని వివరిస్తారు. ఆ తర్వాత నైట్ హాల్ట్ కరీంనగర్లో నైట్ హాల్ట్ చేస్తారు. ఉదయం మరుసటి రోజు ఉదయం మరి ఇక్కడ ఉండేటువంటి అనేక రంగాల మేధావులు, డాక్టర్సు, అడ్వకేట్సు, అదేవిధంగా ఉద్యోగ సంఘాల్లో ఉన్న రిటైర్డ్ ఆఫీసర్సు, అలాగే ఉద్యమంలో రాష్ట్ర సాధన ఉద్యమంలో పనిచేసినటువంటి వాళ్ళందరితో కలిసి మరి భవిష్యత్ కార్యక్రమాన్ని వారితో చర్చించుకొని ఇక్కడ నుంచి ముగిస్తారు.
కరీంనగర్లో జాగృతి జనంబాట అనేటువంటి కార్యక్రమానికి వారు ఇన్ఛార్జ్గా ఉన్నారు. మరి ఆ సందర్భంగా కరీంనగర్లో ఉన్నటువంటి జాగృతి కార్యకర్తలము, నాయకులు అందరూ కూడా సమావేశమై మరి 31/1 కవితక్క కార్యక్రమానికి సంబంధించి కరీంనగర్ జిల్లాలో 2 రోజుల పాటు కవితక్క కరీంనగర్లో ఉండేటువంటి కార్యక్రమం, పర్యటించేటువంటి కార్యక్రమం ఉంది కనుక దానికి సంబంధించినటువంటి రూపకల్పన జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు మన జిల్లా ఇన్ఛార్జ్ రూప్ సింగ్ గారు కూడా రావడం జరిగింది. మరి కరీంనగర్లో అదేవిధంగా వారు చెప్పినటువంటి విధంగా మిగతా 3 నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున కవితక్క మా దగ్గరికి రావాలి, మా దగ్గరికి రావాలి అనేటువంటి స్పందన గ్రామీణ ప్రాంతాల నుండి, మండల ప్రాంతాల నుండి వస్తూ ఉన్నది. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, కవితక్క ఏ సమస్య ఎత్తుకున్నా ఆ సమస్య వైపు ప్రభుత్వం చూస్తూ ఉంది, పరిష్కరించేటువంటి విధంగా ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. అంటే ఈరోజు ఒక నమ్మకం ప్రజలకు కలుగుతూ ఉంది. కవితక్క జనం బాట కార్యక్రమంలో ప్రజా సమస్యలు కనుక మాట్లాడితే ఆ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది అనేటువంటి మాట ఉంది కనుక ఈరోజు ప్రజలంతా కూడా పెద్ద ఎత్తున కవితమ్మ మా దగ్గరికి రావాలి, మా దగ్గరికి రావాలి అనేటువంటి ఇప్పటికే రెస్పాన్స్ వస్తూ ఉంది కనుక దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కరీంనగర్ జిల్లాలో ఏ విధంగా ఉండాలనే దాంట్లో ఈరోజు ఇక్కడ సమావేశం కావడం జరిగింది.